Welcome back to We Support Creators YouTube channel. ఈ వీడియోలో మన టాపిక్ ఏంటంటే, యూట్యూబ్లో ఛానల్ క్రియేట్ చేయాలంటే గజ గజ వణికేలా అయితే యూట్యూబ్ చేయబోతుంది. తన గైడ్లైన్స్ని అలా మార్చుకుంటూ వస్తుంది. ఇంకా ఈ ఏఐని ఇంక్లూడ్ చేసిన కంచెలి దారుణంగా అయితే మారింది. ఎందుకు ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మీకు సింపుల్గా చెప్తాను. ఇందులో ఎలాంటి మనకు సోది లేకుండా మాట్లాడుకున్నట్లయితే, యూట్యూబ్లో నువ్వు ఒకసారి ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత నువ్వు ఏదైనా ఒక కారణంతో ఏదైనా తప్పులు చేసినా నీ ఛానల్ యూట్యూబ్ నుంచి టర్మినేట్ అయింది అనుకోండి, మళ్ళీ నువ్వు యూట్యూబ్లో ఛానల్ క్రియేట్ చేయలేవు. ఆ మొబైల్ నుంచి నువ్వు ఎన్ని ఛానల్స్ క్రియేట్ చేసినా కూడా యూట్యూబ్ రిమూవ్ చేస్తూనే ఉంటుంది. ఒకవేళ నువ్వు ఒక ఛానల్లో తప్పు చేసి మిగతా నాలుగైదు ఛానల్స్ నడిపిస్తున్నావు అనుకోండి, ఆ నాలుగైదు ఛానల్స్ కూడా యూట్యూబ్ నుంచి రిమూవ్ చేయడం జరుగుతుంది యూట్యూబ్. ఎందుకంటే రీసెంట్గా ఇలా చాలా జరుగుతున్నాయి. అలాగే యూట్యూబ్ ఏం చెప్తుందని అంటే, మేము యూట్యూబ్ ఆల్గరిథంలో ఏఐని ఇంక్లూడ్ చేసినాం, మీరు ఏం మాట్లాడుతున్నారు, మీరు ఒకవేళ మొబైల్స్ చేంజ్ చేసి మళ్ళీ మీరే చేస్తున్నారు అనుకోండి వీడియోస్, అయినా కూడా మేము డిటెక్ట్ చేయగలుగుతాం. మీరు ఒక్కసారి కనుక యూట్యూబ్ నుంచి తీసివేయడం జరిగిందనుకోండి, మీరు మళ్ళీ యూట్యూబ్లో వీడియోస్ చేయలేరు అని సింపుల్గా చెప్తుంది అన్నట్టు. అంటే మన ఫేస్ రికగ్నైజ్ చేస్తుంది, మన వాయిస్ రికగ్నైజ్ చేస్తుంది. ఎలా అయినా కూడా మనం ఒక ఛానల్లో తప్పు చేసి పట్టుకున్నప్పుడు ఛానల్ డిలీట్ అయిందనుకోండి, మళ్ళీ ఇంకో ఛానల్ క్రియేట్ చేయకుండా చేస్తామని అయితే యూట్యూబ్ వాళ్ళు చెప్తున్నారు. ఎందుకనంటే జెన్యున్గా చేసే వాళ్ళు మాత్రమే యూట్యూబ్లో కావాలి. ఇలా ఫేక్గా ఏ వీడియోస్ పడితే ఆ వీడియోస్ అప్లోడ్ చేసి ఛానల్ టర్మినేట్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో ఛానల్ క్రియేట్ చేసి ఇంకోలాగా చేద్దామని చాలామంది వస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళని రానియకుండా ఓన్లీ మంచి కంటెంట్ చేసే వాళ్ళని మాత్రమే ఉంచాలనుకొని మాత్రమే యూట్యూబ్ వాళ్ళు ఇలా చేయడం జరుగుతుంది. అయితే ఈ ఏఐ ఇంక్లూడ్ చేస్తున్నాం, చేశాం, అలాగే ఇవి చాలా యూట్యూబ్ చెప్తూ ఉంది. కానీ ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటి అని అంటే, మనం కొన్ని కొన్నిసార్లు తప్పులు చేయకపోయినా కూడా ఛానల్ రిమూవ్ అవుతూ ఉన్నాయి. ఇలా ఛానల్ రిమూవ్ అవ్వడం ద్వారా వాళ్ళు ఏం తప్పు చేయకపోయినా కూడా అటు ఛానల్ వెళ్ళిపోతుంది, ఇంకో ఛానల్ క్రియేట్ చేయలేరు. యూట్యూబ్ మీద మొత్తం డిపెండ్ అయి ఉన్న వాళ్ళైతే ఏంటి, మనకు పూర్తిగా లాస్ అయిపోయి ఇంట్లో కూర్చుని ఏడవాల్సి అయితే వస్తుంది. అందుకోసమే యూట్యూబ్లోకి వచ్చే ముందు ఆలోచించుకొని మంచి కంటెంట్ చేయగలుగుతాం, యూట్యూబ్ గైడ్లైన్స్ని ఫాలో చేయగలుగుతాం అనుకుంటేనే రండి. లేకపోతే మాత్రం మీరు సక్సెస్ అయిన తర్వాత కూడా మీరు తప్పులు చేసినట్లయితే యూట్యూబ్ నుంచి ఛానల్ పోతే మళ్ళీ క్రియేట్ చేయడం చాలా చాలా కష్టం. యూట్యూబ్ గైడ్లైన్స్ అయితే అవే చెప్తున్నాయి. ఎందుకనంటే ఇలా చాలా చాలా జరుగుతున్నాయి. రీసెంట్గా మన సబ్స్క్రైబర్దే ఒక ఛానల్లో తప్పు చేసినందుకు ఆయన ఛానల్ అన్నీ డిలీట్ అవ్వడం జరిగింది. నాలుగు ఛానల్స్ పూర్తిగా డిలీట్ అవ్వడం జరిగింది యూట్యూబ్ నుండి. అయితే నేను దీని మీద రీసెర్చ్ చేస్తూ వెళ్ళినప్పుడు నాకు ఇవి అయితే తెలిసింది. అలాగే మన యూట్యూబ్ ఇండియా నుంచి అఫీషియల్ క్రియేటర్ సపోర్టర్ అంటే టెక్నికల్ యోగి. ఆయన కూడా దీని మీద స్పెషల్గా ఒక వీడియో కూడా చేయడం జరిగింది. ఏంటి, యూట్యూబ్ ఏఐని ఇంక్లూడ్ చేసిన కాంచెలి మన వాయిస్ని కూడా పట్టుకొని నువ్వు వేరే ఛానల్ క్రియేట్ చేసినా కూడా అక్కడి నుండి మన ఛానల్ని రిమూవ్ చేయడం జరుగుతుందని అయితే ఆయన చెప్తున్నాడు. ఆయన వర్షన్ అది ఆయన తెలుసుకున్నా అని అయితే అంటున్నాడు. బట్ ఇలా జరిగితే మాత్రం మనకు తప్పకుండా లాస్ అయితే జరుగుతుంది. ఇది ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్, బాయ్, జై హింద్, వందే మాతరం.